మాట్లాడుతున్నావు నువ్వు? ఏం దమ్ముంది నువ్వు పిఠాపురం పరిపాలిస్తావు నువ్వు? ఎవరు ఊహించుకుంటారు? వర్మ గారి తర్వాత ఎవరికి నిలబడడానికి లేదు.
నువ్వు కూడా చెప్పే మరి రెండు మాటలు.
చంద్రబాబు లంచా కొడుకు, చంద్రబాబు లంచా కొడుకు, లోకేష్ లంచా కొడుకు, అమ్మ లోకేష్ పువ్వున సొల్లా లంచా కొడుక. ఇక్కడ నీ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలా లంచా కొడుకు? ఇక్కడ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలా లంచా కొడుక? లోకేష్ కూడా కోట్లు లోకేష్ పాదయాత్ర ఎవరు చేశారా? లోకేష్ పాదయాత్ర ఎవరు చేయాలా లంచా కొడుక? చంద్రబాబు లోకేష్ ఎవరు?
వెనక్కి వెనక్కి.
ఈ రోజు పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉందని ఇక్కడ పోటీ చేస్తున్నారేమో తప్పితే నేను కులానికి చెందినవాడు కాదన్నారు. అలాంటిది ఇక్కడ కాపు కులం ఉందని ఎక్కువ ఎందుకు వస్తున్నారు? మీరు ఎందుకు గాజువాకలో పోటీ చేయలేదు? ఎందుకు భీమవరంలో పోటీ చేయలేదు? ఎందుకు తిరుపతిలో పోటీ చేయలేదు? ఎందుకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద పోటీ చేయలేదు? అంటే ఇక్కడ మీ కులం ఉంది కదా సపోర్ట్ చేద్దాం అనుకుంటారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు తిరగబడతాం. ఈ రోజు అవతల అయితే వేరే పార్టీ కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మాత్రం మా వరంలో టికెట్ ఇచ్చేంత వరకు పోరాడతాం. ఓటు వేయడానికి కూడా వెళ్ళాం మేము ఈ రోజు. ఎందుకంటే ఇంత మోసం, ఇంత దారుణం, పార్టీలను తల వాడుకొని తెలుగుదేశం పార్టీ జెండా మోసి మేమందరం కూడా ప్రతిరోజు ఇప్పటికీ కార్యక్రమం ఉంది. మధ్యాహ్నం 3ంటికి కార్యక్రమం అనుకొని వచ్చాం. మేము దేవుడు చూస్తే పవన్ పోటీ చేస్తున్నాడు, వరం గారు టికెట్ లేదని చెప్పారు. ఇది ఎంత న్యాయం? చంద్రబాబు నాయుడుకి అసలు న్యాయం ఉందని అడుగుతున్నా. లోకేష్ బాధ్యత జరిగింది, ఎంత ఘనంగా జరిగింది, ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? వర్మ గారి ఆధ్వర్యంలో జరిగింది, ఘనంగా జరిగింది. ఎక్కడైనా జనసేన నాయకులు కానీ ఇన్ఛార్జ్ కానీ ఎక్కడైనా కనబడుతున్నారు అసలు? ఇప్పుడు గమనించుకోవాలి, పిఠాపురంలో జనసేనకి ఎంత ఉంటుంది? ప్రజా అభిష్టం మేరకు అయ్యింది. మీరు.
అన్నా చింపు. ఏయ్ phone phone phone.
ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు? రెండు చోట్ల ఓడిపోడు, రెండు చోట్ల ఓడిపోడు. పిఠాపురంలోని 18 ఏళ్ళ నుంచి కాసు కట్టుకుంటాడు.
పక్క పెట్టు, పక్క పెట్టు, ఫోటో.
18 ఏళ్ళ నుంచి
ఇట్లా ఇట్లా వెనక్కి రా, వెనక్కి రా.
ఇవాళ ఎక్కడి నుంచి వచ్చింటాడు? 18 ఏళ్ళ నుంచి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాడు. ఆడు ఏం తెలుసు? పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు? దగ్గర శ్రీనివాస్కి ఏం తెలుసు? వాళ్ళకి ఆ బుక్కలకి ఏం తెలుసు? పిఠాపురం నియోజకవర్గంలో అప్పకే బావకి ఏం తెలుసు? ఊపిరాడులే.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
మళ్ళీ 2014లో
ఎక్కడ నిర్ణయించుకోలే, ఏదో టికెట్ సరిపోక వర్మ గారు ఒక వర్గం తీసుకొచ్చాడు కదా, నేను నెగ్గెత్తాను అనుకుంటాడు ఎదవా. ఆడు ఒకడే అన్నాడు పవన్ కళ్యాణ్ పట్టు ఉప్పటి బస్ స్టాండ్ లో అన్నాడు. ఏమన్నాడు? కష్టపడ్డ నాయకుడికి సీటు ఇవ్వండి, వేరే కులపడు గురించి చూడొద్దు అన్నాడు. అలాగే ఏదో ఇవాళ పోటీ ఇక్కడ ఎలా చేస్తున్నాడు. కష్టపడిన వ్యక్తికి న్యాయం లేదు ఈ రోజుల్లో. కష్టపడిన వ్యక్తికి న్యాయం. చంద్రబాబు నాయుడు కన్నా
వెనక్కు, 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 అమ్మ వెనక్కున్నాను, వెనక్కున్నాను.
ఆకంతా వడ్డించుకొని ఉమ్మేసే రకాలు ఇవి. అది ఆక వడ్డించిన తీసుకోవడం కాదు. నీకు దమ్ము ఉంటే సత్తా ఉంటే నువ్వు ఆకు వడ్డించి పెట్టావు జనాలకు ఎప్పుడైనా సరే. ఇప్పుడు వచ్చి ఉమ్మని మాట్లాడుతున్నావు నువ్వు. ఏం దమ్ము ఉంది నువ్వు వచ్చి పిఠాపురం పరిపాలిస్తావు నువ్వు? ఎవరు ఉదయం చూస్తాను వర్మ గారి తర్వాత ఎవరికి నిలబడడానికి వీలు లేదు. నిలబడండి మేము. నిలబడండి మేము.
నువ్వు కూడా చెప్పేమా రెండు మాటలు.
చంద్రబాబు లంచా కొడుకు, చంద్రబాబు లంచా కొడుకు, లోకేష్ లంచా కొడుకు, అమ్మ లోకేష్ పువ్వుల సొల్ల లంచా కొడుక. ఇక్కడ నీ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలా లంచా కొడుకు? ఇక్కడ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలా లంచా కొడుక?
యువగళం ఎవరు చేశారా? లోకేష్ పాదయాత్ర ఎవరు చేశారు? లంచ కొడక.
ఆగబ్బా, తిడుతున్నారు.
చంద్రబాబు, లోకేష్ ఎదవరు ఎదవరు.
వెనక్కి వెనక్కు.
లక్షల ఖర్చు పెట్టుకుని తిరిగాడు.